హలో అందరికీ, welcome to our YouTube channel. So అందరూ బాగున్నారు కదా, బాగున్నారని అనుకుంటున్నా. ఈ వీడియోలో విషయం ఏంటి అంటే మీకు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. ఒకవేళ ఎవరో ఒకరు మనకు పది జాకెట్లు ఒకేసారి ఇచ్చినా, లేకపోతే ఏడెనిమిది జాకెట్లు ఇచ్చినా, మ్యాక్సిమం అన్ని జాకెట్లు ఎవ్వరు కుట్టించుకోరు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఒకేసారి కుట్టించుకుంటారనమాట. వన్ ఇయర్కి ఒకసారి ఒక పది జాకెట్లు అట్లా కుట్టించుకుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, సో ఇప్పుడు మనం ఒకే కొలత కాబట్టి పది జాకెట్లు ఒకేసారి ఎలా కట్ చేయాలన్నది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఎక్కడ కూడా నేను బ్లౌజ్ కటింగ్ అయితే చెప్పట్లేదు. అంటే ఎక్కడ కూడా ఎలా బ్లౌజ్ కటింగ్ చేయాలి, ఏ కొలతలు తీసుకోవాలి అనేది ఎక్స్ప్లెనేషన్ అయితే ఏం చెప్పట్లేదు నేను. ఒకవేళ మీకు కావాలి అంటే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ చేయండి, కంపల్సరీ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా పెడతాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే కనుక. సో ఇప్పుడు వీడియోలో వచ్చేసి నేను ఆల్రెడీ ఒక ఏడు జాకెట్లు లైనింగ్ పీసెస్ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసాను. సో ఈ బ్లౌజ్ ఇప్పుడు మెయిన్ జాకెట్ ఉంటుంది కదా, సో డబుల్ జాకెట్లు అండి ఇవన్నీ, సింగిల్ అయితే అస్సలు కాదు. డబల్ జాకెట్లు అయినప్పుడు సో ఒక లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మిగతా అన్నీ మనం కంప్లీట్గా చేసేసుకోవచ్చు. సో ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఒక ఏడెనిమిది బ్లౌజులు ఉన్నప్పుడు మనం ఒకటే కొలత ఉంటుంది కాబట్టి ఆ కొలత ఏదైతే ఉందో ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే కట్ చేసేసుకోవాలి. లేదు అంటే ఒక మూడు మూడు కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే మూడు జాకెట్లు అంటే లైనింగ్ పీసెస్ మూడు జాకెట్లు ఒకటే కొలత పైన పెట్టేసుకొని, ఒకటే మడత పైన పెట్టేసుకొని అలా సిక్స్ లేయర్స్గా పెట్టుకొని బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకున్నాను. మొత్తానికి లైనింగ్స్ అన్నీ కరెక్ట్ కొలతలతో మనం ఆది బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఇప్పుడు అవి అంటే ఒక బ్లౌజ్ చిన్నగా వస్తుంది, ఒక బ్లౌజ్ పెద్దగా వస్తుంది కాబట్టి చూసుకొని బ్లౌజు హ్యాండ్స్ అయితే వెనుక ముందు అంటే సారీ లోపలికి ఏది బయటికి ఏది అనేది చూసుకొని క్లియర్గా చూసుకొని తర్వాత ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. సో ప్రతి బ్లౌజ్ ఇలా విడి తీసుకొని కట్ చేసేసుకోవాలి. ముందుగా లైనింగ్ అయితే మనం త్రీ త్రీ బ్లౌజెస్ ఒకటేసారి కట్ చేసేసుకోవచ్చు. నేను మాత్రం ఫస్ట్ కొలతకు ఒక బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. సో అది కట్ చేశాక ఇంకా మిగతా ఫోర్ బ్లౌజెస్ ఉంటాయా, ఫైవ్ ఉంటాయా, సిక్స్ ఉంటాయా, అట్లా సిక్స్ ఉంటే కనుక త్రీ త్రీ ఒక కొలత మీద పెట్టేస్తాను. అంటే త్రీ జాకెట్లు ఒకసారి, మూడు జాకెట్లు ఒకసారి, మూడు జాకెట్లు ఒకసారి అనమాట. ఒకవేళ నాలుగు కనుక ఉంటే నాలుగు ఒకటేసారి పెట్టేస్తా. ముందుగా ఒకటైతే కట్ చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇట్లా ఒక ఎగ్జాంపుల్ ఒక ఎనిమిది జాకెట్లు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఒక జాకెట్ ముందే కట్ చేసుకుంటాం కాబట్టి మిగతా ఏడు జాకెట్లు ఏం చేయాలంటే ఒక three pieces lining pieces three pieces ఒక మడత మీద, ఫోర్ పీసెస్ ఒక మడత మీద పెట్టేసుకొని ఇంకా మనం ఏదైతే మెయిన్ కొలతలు పట్టేసుకొని కట్ చేసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ తీసుకొని వీటి మీద కొలతలు కరెక్ట్గా కట్ చేసి పెట్టుకు పెట్టుకున్నామంటే ఈజీగా అన్ని బ్లౌజులు తొందరగానే వన్ అవర్లో కంప్లీట్ అయిపోతాయి. కటింగ్ అయితే ఎన్ని బ్లౌజులు ఉన్నా కంప్లీట్ అయిపోతాయి. సో ఇప్పుడు ఈ లైనింగ్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మెయిన్ పార్ట్స్ మీద జాగ్రత్తగా చూసుకొని బ్లౌజ్ చిన్నగా వచ్చిందా పెద్దగా వచ్చిందా అన్నది కరెక్ట్గా చూసుకొని కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్ అండి ఇదైతే. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా కంపల్సరీ. సో ఇంకా ఏవైనా వీడియోలు టైలరింగ్ సంబంధించి ఒకవేళ మేబీ ఈ జాకెట్ కటింగ్ కావచ్చు, ఇంకా వేరే ఏదన్నా తెలుసుకోవాలి అని ఉంటే మాత్రం కంపల్సరీ మెసేజ్ చేయండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే ఒకటి తర్వాత ఒకటి ఆల్రెడీ కట్ చేసుకుంటున్నాను. సో లైనింగ్ పీసెస్ అయితే ఏడు జాకెట్లు ఒకటేసారి కట్ చేశాను. ఒక్కొక్కసారి మనకి ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో హ్యాండ్స్, అదే చెప్పాను కదండి, మెయిన్ జాకెట్ చీర మీద జాకెట్ అయితే చిన్నగా కూడా వస్తాయి. అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒకే సైడు హ్యాండ్స్ మడత పెట్టుకోవద్దు, పెద్దగా ఉంటే మాత్రం ఒకే సైడ్ మడత పెట్టేసుకోవచ్చు. చిన్నగా ఉంటే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ బ్లౌజ్ ఎలా అయితే చూపించానో అలా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేశాను కదా, ఇక్కడ ఒక బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేశాను కదా, ఇంకా నెక్స్ట్ ఇదే బ్లౌజ్ని తీసుకొని మళ్ళీ మడత అనేది తీసేసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే అదే మడత పైన అట్లనే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తారు. అలా కాకుండా ఇప్పుడు నేను ఎలా అయితే మడతలు తీసానో అలా చేసుకున్నారు అనుకుంటే మనకు క్లాత్ అనేది మిగులుతుంది అనమాట. క్రాస్ బెల్ట్ ఇంకా మిగతా ఏవైనా అడ్జస్ట్మెంట్ ఉంటే కనుక ఈజీగా ఫ్రీగా సెట్ అవుతుంది బ్లౌజు. అలా కాకుండా ఏదో ఈజీగా కట్ చేస్తున్నామా అన్నట్టు ఏది పడితే అది పెట్టేసి అట్లా ముందుగానే కట్ చేసి పడేస్తే తర్వాత అడ్జస్ట్మెంట్ ఏమన్నా ఉంటే కనుక క్లాత్ అనేది మనకు మిగలదు. కాబట్టి చూసుకొని ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ ఎలాగైతే పెట్టానో అదే విధంగా మీరు చూసి క్లియర్గా అర్థం చేసుకొని కట్ చేసుకుంటే కనుక క్లాత్ విషయంలో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. సో ఇది అండి ఈ వీడియో మీకు అర్థమైంది అని అనుకుంటున్నా. చూసారు కదా, అన్ని బ్లౌజులు అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటాను. ఎన్ని బ్లౌజెస్ ఉన్నా ఫస్ట్ నేను ఒకరోజు కాన్ఫిడెంట్ పెట్టుకుంటా, ఎన్ని కుట్టగలుగుతానో అన్నీ మాత్రం కట్ చేసి పెట్టుకుంటా కంపల్సరీ. కానీ ఒక్కొక్కసారి కట్ చేసి పెట్టాక కూడా మిగిలిపోతాయి. సో ఇంకా తప్పదు కదా, కట్ చేసి పెట్టాక కుట్టాల్సిందే అన్నట్టుగా మిగతావైతే నేను ఫస్ట్ కట్ చేసి పెట్టుకుంటాను, ఇంకా తర్వాత ఈజీగా అయిపోతుంది. ఇది అండి మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.